అందరికీ నమస్కారం. పార్లమెంట్ నుంచి నూట నలభై ఒకటి మంది విపక్ష ఎంపీలపై సస్పెన్షన్ విధించిన అనంతరం కేంద్రం మూడు సవరించిన క్రిమినల్ చట్ట సవరణ బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టిన సంగతి విదితమే. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఈ మూడు బిల్లుల్ని కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా సభలో ప్రవేశపెట్టారు. ఇప్పుడున్నటువంటి Indian Penal Code, I P C, Code of Criminal Procedure, C R P C, అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏవైతే ఉన్నాయో వీటి స్థానంలో వీటన్నింటినీ కూడా కొత్త వాటిని తీసుకొస్తున్నారు. ఈ బిల్లులను మొదటగా ఆగస్టులో ప్రవేశపెట్టారు. తర్వాత వీటిని పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీకి పంపించారు. స్టాండింగ్ కమిటీ సూచించినటువంటి మార్పులను చేర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లులను వెనక్కి తీసుకుంది. ఇవాళ ఈ బిల్లులపై చర్చ కూడా జరిగింది. ఇక ఓటింగ్ ప్రాసెస్ ఇవన్నీ కూడా ఇందులో భాగమే. ఈ బిల్లులో ప్రధానంగా చేసినటువంటి మార్పులు చేర్పుల గురించి మనం మాట్లాడాలి అంటే సెపరేట్ వీడియో చేద్దాం. యాజ్ ఆఫ్ now కొన్ని కీలకమైన పాయింట్స్ ఉన్నాయి, అంటే కొన్ని చట్ట సవరణలు చేశారు, అవేంటో చూద్దాం. బిఫోర్ that Amit Shah ఏం చెప్పారంటే, ఈ చట్టాలు నేరస్తులను శిక్షించడానికి కాదని బాధితులకు న్యాయం జరగడానికని సమాధానం ఇవ్వడం జరిగింది. దేశంలో ఏదైనా సరే అసాంఘిక ఘటనలు తలెత్తితే వేగంగా న్యాయం చేసేందుకు ఈ చట్టాలు ఉపకరిస్తాయి అన్నారు ఆయన. డిజిటల్ ఎలక్ట్రానిక్ రూపంలో ఉన్నటువంటి ఎవిడెన్స్లను సైతం సాక్ష్యంగా పరిగణలోకి తీసుకొచ్చామని కూడా వెల్లడించారు. ఇంతకుముందు ఇది లేకుండే. దీంతో నేర ప్రవృత్తి తగ్గుతుందని భావిస్తున్నట్లు తెలిపారు ఆయన. ఇక కొన్ని కీలక సవరణలు అనుకున్నాం కదా, అవేంటో చూద్దాం. కులం లేదా మతం వంటి కారణాలతో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిసి సామూహిక హత్యకు పాల్పడితే ఆ మూకలోని ప్రతి వ్యక్తికి కనీసం ఏడేళ్ల శిక్ష పడుతుంది. ఉగ్రవాద కార్యకలాపాల గురించి తొలిసారి భారతీయ న్యాయ సంహిత, ఇండియన్ జ్యుడిషియల్ కోడ్ ద్వారా ప్రవేశపెట్టారు. పూర్వం వీటికి నిర్దిష్ట చట్టాలు ఉండేవి. ఇందులో చేసిన కీలక మార్పు ఏంటంటే ఆర్థిక భద్రతకు ముప్పును కలిగించటము కూడా ఉగ్రవాద కార్యకలాపాల పరిధిలోకి తీసుకురావడం, నకిలీ నోట్లను ఉత్పత్తి చేయటం, నోట్ల స్మగ్లింగ్కు పాల్పడుతూ ఆర్థిక స్థిరత్వానికి హాని కలిగించడం కూడా ఇప్పుడు ఉగ్రవాద చట్టం కిందకి వస్తుంది. ఇక భారత్లో రక్షణ లేదా ఇతర ప్రయోజనాల కోసం విదేశాల్లో ఆస్తులను ధ్వంసం చేయడాన్ని కూడా ఉగ్రవాద కార్యకలాపంగా పరిగణిస్తారు. ఇక భారత్లో ఉన్నటువంటి ప్రభుత్వం వద్ద తమ డిమాండ్లను నెరవేర్చుకోవడం కోసం వ్యక్తులను నిర్బంధించడం, కిడ్నాప్ చేయడం ఇలాంటివి చేశారనుకోండి, అవి కూడా ఉగ్రవాద కార్యకలాపాల క్రిందకే వస్తాయి. ఒక మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్కు పాల్పడితే జీవిత ఖైదు విధిస్తామని తెలిపారు. అలాగే ఈ క్రమంలో మైనర్ బాలిక చనిపోతే గనక నిందితులకు ఉరిశిక్ష తప్పనిసరి చేస్తూ ఈ బిల్లులో పొందుపరిచారు. ఇక దేశద్రోహానికి పాల్పడితే గనక జీవితకాల శిక్ష, లేదా కనీసం ఏడేళ్ల పాటు జైలు శిక్ష అనే మార్పులు చేశారు. ఏదైనా నేరాలకు పాల్పడి ఇతర దేశాలకు పారిపోతే గనక తొంభై రోజుల లోపు కోర్టు ముందు లొంగిపోవాలని పేర్కొన్నారు. ఇలా హాజరు కాని పక్షంలో వారి తరఫున ప్రభుత్వ న్యాయవాదిని పెట్టి తీర్పు వెలువరిస్తామని స్పష్టం చేశారు. అలాంటి వారిని నేరస్తులుగా భావించి ఏ దేశంలో ఉన్నా కూడా తీసుకొచ్చి ఉరిశిక్ష విధిస్తామని కూడా చెప్పారు. ఇక యాక్సిడెంట్ చేసి పారిపోతే వారి ఆధారాలు సేకరించి పదేళ్ల పాటు జైలు శిక్ష పడేలా చేస్తామన్నారు. అదే యాక్సిడెంట్ చేసిన వ్యక్తి గాయపడిన వారిని హాస్పిటల్కి తరలిస్తే గనక శిక్ష సగానికి తగ్గించేలా ప్రతిపాదించారు. మహిళలు ఈఎఫ్ఐఆర్లు నమోదు చేసుకోవచ్చని స్పష్టం చేశారు. అరెస్ట్ అయినటువంటి వ్యక్తి వివరాలను కుటుంబీకులకు తెలియజేయాలని పేర్కొన్నారు. ఏదైనా కేసుల్లో దర్యాప్తు సంస్థలు చేపట్టే సోదాల్లో వీడియోగ్రఫీ చేయాలని చెప్పేసి పొందుపరిచారు. ఇక ఏదైనా తప్పు చేసినప్పటికీ నిరాధారంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడానికి వీలు లేదని కూడా తెలిపారు. అంటే పక్కాగా ఎవిడెన్స్ ఉండాల్సిందే. ఇటు ఆర్థిక నేరస్తుల ఆస్తులను వేలం వేసి ప్రభుత్వ ఖజానాకు ఆ డబ్బును మళ్లించేలా కూడా కొత్త ప్రతిపాదనను ప్రవేశపెట్టారు. ఏదైనా నేరాల్లో పట్టుబడ్డ వాహనాలను కోర్టు ద్వారా ముప్పై రోజుల్లో అమ్మేయాలని కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏడేళ్ల జైలు శిక్ష పడిన కేసుల్లో ఫోరెన్సిక్ దర్యాప్తు సంస్థల ప్రమేయం తప్పనిసరి చేస్తూ కీలక బిల్లులను ప్రవేశపెట్టారు. ఓవరాల్గా ఈ నూతన సవరణ బిల్లులకు సంబంధించిన వివరణలన్నీ కూడా మరో ప్రత్యేక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thanks for watching. జై హింద్, జై భారత్.